నమస్తే అండి, మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం. నేను కట్టుకున్న చీర గద్వాల్ కదా, దీనికి నేను డిజైన్ చేయించుకున్న బ్లౌజు అంటే ఒక ప్రింటెడ్ బ్లౌజ్ తీసి డై చేయించుకున్నాను బార్డర్ కలర్. అలాగా మనం ఈ చీరకి ఇలాంటి చీర ఇది కూడా వర్క్ ఇలా చేయించుకున్నాను అంతే. వర్క్ అంటే బ్లౌజు ఇలా చేసుకోవచ్చు. ఇది కూడా గద్వాలే, రిచ్ పళ్ళు ఉంటుందండి, నా చీరలాగే రిచ్ పళ్ళు ఉంటుంది. ఇది కూడా గ్యాప్ బార్డరే చూసారా, ఇది గద్వాలే, ఇది కూడా గద్వాలే. మనం ప్రింటెడ్ బ్లౌజ్ పెట్టుకోవచ్చు దీనికి, బాగుంటుంది. ఇదిగో రిచ్ పళ్ళు అండి చీర అయితే, దీనికి కూడా పెట్టుకోవచ్చు మనం. ఇవన్నీ కట్టేసుకోవాలని ఉంది నాకైతే. ఇవన్నీ గద్వాల చీరలండి. మీరు నా చీరలాగా డిజైన్ చేసుకోవాలంటే ఈ చీర తీసుకుని మీరే డిజైన్ చేసుకోవచ్చు. లేదు మీరు కొనుక్కుంటే నన్ను చేసిమ్మంటే నేనైనా బ్లౌజ్ సెట్ చేసి ఇస్తానండి. ఓకే.